Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మనం నవరాత్రి పూజ తేలిగ్గా అంటే సింపుల్గా ఎలాగా చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు పూజ విషయానికి వెళ్ళిపోతే, సో మాకు కొంతమందికి కలశం పెట్టుకుంటారు, కొంతమంది కలశం ఆనవాయి అనేది ఉండదు. అలాగే కొంతమంది అఖండ దీపం అనేది పెట్టుకుంటారు, కొంతమంది అఖండ దీపం అనేది పెట్టుకోరు. సో అవన్నీ ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ నేను వచ్చేసి మార్నింగే 4:30కి అయితే లేసాను అనమాట. సో పూజ అంతా స్టార్ట్ చేయాలి కదా, అందుకని ఎర్లీ మార్నింగ్ 4:30కి లేసాను. లేచిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను ఫస్ట్, అంటే మొత్తం చీపురుతో ఊడ్చేసాను. అలా ఊడ్చేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి క్లీన్ it floor cleaner అయితే యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు రోజ్ ఫ్లేవర్లో అయితే వస్తుంది. సో మాకైతే ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఇదే వాడతాను. సో స్మెల్ అయితే చాలా బాగుంటుంది అండ్ ఇల్లు కూడా చాలా క్లీన్గా ఉంటుంది. మీకు అవైలబిలిటీలో ఉంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఇదంతా ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత బయట అయితే ఇలాగ నేను పద్మం ముగ్గు అయితే వేసుకున్నాను. సో ఏ పండగకైనా ఇలాగ పద్మం ముగ్గు అనేది అయితే వేస్తానమాట, ఎవ్రీ ఫ్రైడే కానీ అలాగా. సో ఫస్ట్ డే కాబట్టి శారీ అయితే వేర్ చేశాను. సో అమ్మవారికి కొన్ని రెడ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న శారీస్ అంటే ఇష్టం కాబట్టి అలాగ రెడ్ గ్రీన్ కాంబినేషన్ ఉన్న శారీ అయితే వేసాను అనమాట. సో అలాగా నేను శారీ కూడా మొత్తం వేర్ చేసిన తర్వాత ఇంకా పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. సో దానికోసం ముందు నేను పసుపు విఘ్నేశ్వరుని అయితే చేసుకుంటున్నాను. సో మనం ఏ పూజ చేసినా పసుపు విఘ్నేశ్వరుడు అనేది కామన్, ఎందుకంటే మనం చేసే పూజకి మనకి ఎటువంటి విఘ్నాలు రాకుండా ఉండాలి అంటే మనం ఫస్ట్ పసుపు వినాయకుడిని అయితే చేసుకోవాలి కదా. సో మీది కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనకు కావలసినంత షేప్లో చేసుకోవచ్చు అనమాట, అంటే సైజులో చేసుకోవచ్చు. సో ఈ ఒక్కసారి చేసుకున్న ఈ పసుపు విఘ్నేశ్వరుని మనం 9 డేస్ కూడా ఉంచుకుంటాము. ఈ పసుపు విఘ్నేశ్వరుని కానీ అమ్మవారి ఫోటోని కానీ అలాగే ఏమీ కదపమన్నమాట. సో అందుకే నేను ఇక్కడ నాకు కావాల్సినంత సైజులో అయితే నేను చేసుకుంటున్నాను. సో దీనికో మనము ఉత్తి నీళ్ళతోనే చేస్తే ఇది కొంచెం ఇలాగా డివైడ్ అవుతున్నట్టు అనిపిస్తుంది, అందుకే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. స్టార్టింగ్లో ఆ క్లిప్ కొంచెం మిస్ అయిందనమాట, మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ అఖండ దీపం అయితే పెట్టుకుంటున్నాను. సో ఇది నేను లాస్ట్ ఇయర్ కొన్నది, సో దాంట్లోనే నేను మళ్ళీ పెట్టుకుంటున్నాను అనమాట. సో ఎవ్రీ ఇయర్ కొత్తది కొనాలి అన్న రూల్ అయితే ఏం లేదు. సో మనకు కావాలంటే అది పెట్టుకోవచ్చు. అఖండ దీపం పెట్టుకోలేము అంటే మేము జాబ్కి వెళ్తున్నాము, ఇంట్లో చూసుకోవడానికి ఎవరు లేరు పర్సన్స్ అలా అనుకునే వాళ్ళు అఖండ దీపం స్కిప్ చేసి కూడా నవరాత్రులు చేసుకోవచ్చండి.
ఏ నవరాత్రులైనా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇది వచ్చే దసరా నవరాత్రులు కదా, ఇవి కాకుండా రిమైనింగ్ ఏ నవరాత్రులైనా చేసుకోవచ్చు. కాకపోతే మీరు కొనుక్కున్న తర్వాతకి ఒకసారి అది ఆయిల్ అనేది బయటికి ఏమైనా ఎక్స్ట్రాగా పోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. సో అలాగా చూసుకొని మీరు కొనుక్కోవాలన్నమాట. సో అంటే మనం ప్రతిదానికి అలాగా కొనేటప్పుడు తెలియదు కాబట్టి మీరు తెచ్చినప్పుడు దాంట్లో కొంచెం వాటర్ వేసి మీరు నీళ్ళు నానబెట్టేలాగా చూస్తే మీకు తెలుస్తుంది. సో దాని తర్వాత నేను ఇక్కడ అఖండ దీపానికి దాని అలాగే కింద ప్లేట్ పెట్టడానికి కూడా ఒక ప్లేట్ తీసుకున్నాను సపరేట్గా. దానికి కూడా మొత్తం ఆయిల్ అయితే పసుపు అయితే అప్లై చేశాను అనమాట. ఇలా మొత్తం పసుపు అప్లై చేసిన తర్వాత దానికి బొట్లు పెట్టుకుంటున్నాను. సో దానికి వచ్చేసి నేను గంధం అయితే పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒకటి గంధం పెట్టుకుని ఇంకోటి కుంకుమతో ఇలా పెట్టుకుంటున్నాను అనమాట ఆల్టర్నేట్గా. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనం ఏ దీపం పెట్టుకున్నా కంపల్సరీగా బొట్లు అయితే పెట్టాలి. ఇలాగా కుంకుమ బొట్లు కానీ లేకపోతే ఏదైనా పువ్వు కానీ అలాగే ఏదైనా ఉంచాలి. సో ఎందుకంటే ఇది శుభప్రదానికి గుర్తు కాబట్టి మనం ప్రతి ఒక్కదానికి ఇలాగైతే యూజ్ చేయాలన్నమాట. సో తర్వాత ఇంకా గడపకు కూడా నేను ఇలాగా పసుపు అయితే అప్లై చేస్తున్నాను. సో మనకు ఏ పూజలైనా సరే మనం గుమ్మాన్ని కూడా ఫస్ట్ పూజించాలి. సో అందుకని నేనైతే మామూలుగా సపరేట్గా గుమ్మం పూజ ఏం చేయలేదండి. బట్ దీనికైతే గుమ్మానికి కూడా సపరేట్గా ఇలాగా కొంచెం పసుపు రాసేసి అక్కడక్కడ ఇలా కుంకుమ బుట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో నేను స్పెషల్గా ఏదైనా పూజలు చేస్తున్నానంటే కంపల్సరీకి గడపకి ఇలాగైతే చేస్తాను. సో తర్వాత వచ్చేసి నేను ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఒకవైపు స్నానం చేసిన తర్వాతకి ఒకవైపు నేను ఈ పనులు చేసుకుంటూ ఇంకొక వైపు ఇలాగా పరమాన్నం కూడా చేసుకుంటున్నాను. కొంతమంది బెల్లమన్నం అంటారు. సో దీనికైతే నేను కొంచెం రైస్ తీసుకున్నాను. ఆ రైస్కి వాటర్ వేసి ఒక గ్లాస్కి ఒక 6 గ్లాసెస్ అలా వాటర్ వేసుకుంటే మెత్తగా ఉడుకుతుంది. తర్వాత పాలను కొంచెం యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాతకి దాంట్లో కొంచెం యాలకుల పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో దానివల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట మనం చేసే ప్రసాదానికి. సో ఇలాగా యాలకుల పొడి యాడ్ చేసిన తర్వాత మీరు న్యాచురల్గా ఉండే బెల్లం వాడితే పర్లేదండి. అలా కాకుండా కొన్ని సెకండ్ క్వాలిటీ బెల్లాలు అలా ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ దింపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ మీద నుంచి దింపిన తర్వాత బెల్లము ఇలాగ చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఇలా పొడిగా చేసుకొని దీంట్లో అయితే కలిపేస్తున్నాను. సో అది వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికి మనకు బెల్లం కూడా తొందరగా మెల్ట్ అయిపోతుంది. సో ఆర్గానిక్ బెల్లం అయితే ప్రాబ్లం లేదండి, మనం స్టవ్ మీద ఉండంగానే పెట్టుకోవచ్చు. ఆర్గానిక్ బెల్లం కాకపోతే స్టవ్ మీద ఉండంగా పెడితే ఇరిగిపోతాయి అన్నమాట. సో నేను అందుకే కింద దింపిన తర్వాత ఇలా చేసుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ ఇంకా పరమాన్నం అనేది అయితే రెడీ అయిపోయింది. సో దాని తర్వాత నేను ఇలాగా నెయ్యిలో ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే వేయిస్తున్నాను. సో నేను అన్నీ ఒకేసారి వేసుకుంటాను. ఇలా కాజు కానీ బాదం కానీ జీడిపప్పు ఇలాగ కిస్మిస్లు ఇవన్నీ ఒకేసారి వేసుకుంటాను, ఎందుకంటే ఒకేసారి ఇలాగా బ్రౌన్ కలర్లో వస్తాయి కదా అని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే కొన్ని మాడిపోయినట్టుగా అనిపిస్తాయి అన్నమాట. సో అందుకే నేను అన్నీ ఒకేసారి వేసుకొని ఇలాగా లైట్ గోధుమ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో మనము పెట్టే ప్రసాదాలు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పెట్టొచ్చు అనమాట. సో గూడాన్న ప్రీత మానస అని, అలాగే హరిద్రాన్న రసిక అని మనకి లలితా సహస్రనామంలో వస్తుంది. గూడాన్న ప్రీత మానస అంటే ఇలా బెల్లంతో చేసే అన్నం, హరిద్రాన్నైక రసిక అంటే పసుపుతో చేసే ఏ రైస్ అయినా సరే, అంటే పసుపుతో కూడా మనము చింతపండు పులిహార అని, ఇంకా లెమన్ రైస్ అని అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాం కదా, గోంగూర పులిహార అని, అలాగే ఎటువంటి ప్రసాదాలైనా పెట్టొచ్చు అనమాట. సో లలితా సహస్రనామం ప్రకారం చెప్పినట్టుగా చేయొచ్చు. తర్వాత నేను ఇక్కడ పూజ కోసం అని చెప్పేసి పంచామృతం అయితే కలుపుకున్నాను. సో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అలాగే కొంచెం పంచదార వేసుకున్నాను. సో మీకు కావాలంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాను, ఎందుకంటే ఇంట్లో ఎవరు పెద్ద ఇంట్రెస్ట్గా తినరనమాట. తినే వాళ్ళైతే ఫ్రూట్స్ అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు, అరటిపళ్ళు, గ్రేప్స్ అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. తర్వాత అఖండ దీపం అయితే నేను సెట్ చేసుకుంటున్నాను. సో తర్వాత ఇక్కడ నేను అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట, అమ్మవారిని అలంకరించుకుంటున్నాను. సో దీనికోసమని నేను ముందే మొత్తం సెట్ చేసుకున్నాను అనమాట. అంటే మనం ఇంకా 9 రోజులు 9 డేస్ మనం కదపకూడదు కదా అమ్మవారిని, ప్లేస్ అనేది చేంజ్ చేయకూడదు. సో అందుకని చెప్పేసి మళ్ళీ మనం ఒకసారి పెట్టుకుంటే మనకి ఇంకా 9 డేస్ కూడా మనం పూజ చేసుకోవడానికి కొంచెం కంఫర్టబుల్గా ఉండేలాగా మిగిలిన దేవుడి బొమ్మలను కొంచెం పక్కకి, అంటే పూజా గదిలోనే కొంచెం పక్కకి పెట్టేసి తర్వాత కొంచెం స్పేసియస్గా పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ప్రసాదాలు నైవేద్యాలు అవన్నీ పెడతాం కదా, సో అవన్నీ పెట్టడానికి. సో ఇక్కడికి వచ్చేసి తర్వాత అఖండ దీపం అయితే పెట్టుకుంటున్నాను. అఖండ దీపాన్ని కూడా ఇలా పూలు పెట్టుకుంటున్నాను. సో పూలు పెట్టుకున్న తర్వాతకి ఇలాగ ఒత్తులు అయితే వస్తాయన్నమాట. మన బయట పూజా స్టోర్స్లో అయితే దొరుకుతాయండి. సో కాకుండా ఇంట్లో చేసే వాళ్ళు ఉంటే ఇంట్లో కూడా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ పూజా స్టోర్లో చేస్తే కొన్నది మాత్రం కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది, అందుకే తీసుకున్నాను. సో మాకైతే ఈ చిన్న సైజులో దొరుకుతుంది ఇది ఒత్తి అనేది. అలా కాకుండా చాలా పెద్ద ఒత్తులు కూడా దొరుకుతాయి, కానీ ప్రస్తుతానికైతే మాకు ఇక్కడ ఈ ఒత్తే ఉంది కాబట్టి అదే తీసుకున్నాను. మీకు ఫుల్ ఒత్తి దొరికేలాగైతే మీరు, అంటే పెద్ద ఒత్తి దొరికేలాగైతే ఆ పెద్ద ఒత్తి తీసుకొని ఇంకా ఒత్తి మార్చే అవసరం ఉండదు. ఇదైతే ఒక 2-3 డేస్కి ఒకసారి అలాగా మార్చాల్సి వస్తుంది అనమాట. సో మనం ఇలాగ సింపుల్గా ఒకవైపు ముంచి ఇంకొక వైపు ఇలాగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేస్తే మనకు చేతికి ఆయిల్ కూడా అంటదు, అండ్ అది మంచిగా లోపల కూడా మంచిగా డిప్ అయిపోతుంది అనమాట, కొంచెం బరువు ఉంది కాబట్టి. అండ్ మా ఇంట్లో వచ్చేసి ఇలాగ చిన్న కనక దుర్గ అమ్మవారిది వెండి విగ్రహం అయితే తీసుకున్నాము నేను లాస్ట్ ఇయర్. సో ఇలా పూజలకు ఏమైనా ఉంటాయని, సో కుంకుమ పూజ అలాంటివి చేయడానికి ఈ విగ్రహం కూడా బాగా పనికొస్తుంది. సో తర్వాత నేను ఇక్కడ వినాయకుడిని, పసుపుతో చేసిన వినాయకుడిని ఇలాగ మొత్తం అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఒకవేళ మీకు కలశం ఆనవాయితీ లేకపోతే కలశం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోండి. మాకైతే కలశం ఆనవాయితీ ఉంది, అందుకే కలశం అయితే పెట్టుకుంటున్నాను. ఇన్ కేస్ కలశం ఆనవాయితీ లేకపోయినా అఖండ దీపం పెట్టుకోవాలా లేదా అని మీకు డౌట్లున్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా ప్రాబ్లం అయితే ఏం లేదండి. అవి పెట్టుకోకపోయినా మనం మనసు పెట్టి దేవుణ్ణి పూజిస్తే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ పసుపుతో ఇలాగా యజ్ఞోపవీతం అలాగే వస్త్రం అయితే తయారు చేసుకున్నాను. ఇవి ఎలాగా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. తర్వాత ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. సో మనకి ఈ పూజకి మెయిన్గా కావాల్సింది అయితే అమ్మవారి ఫోటో అండి. తర్వాతకి మనకి ఇంకా ప్రసాదాలు చేసుకోవాలి. అలాగే కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే కుంకుమ పూజ చేసుకోవడానికి చిన్న అమ్మవారి ఫోటో ఉంటే బాగుంటుంది, అది మీరు లేకపోయినా తీసుకోవచ్చు అనమాట. తర్వాతకి వస్త్రము, తర్వాత దీపము, అలాగే మనం ఇక్కడ పంచపాత్రలు కూడా రెండు తీసుకోవాలి. ఒకటి అమ్మవారికి, ఇంకోటి వచ్చేసి మనకనమాట. ఏంటంటే మన ఎంగిల్ చేసింది అమ్మవారికి యూజ్ చేయకూడదు కాబట్టి అమ్మవారికి సపరేట్గా ఒక పంచపాత్ర యూజ్ చేయాలి. తర్వాతకి పెట్టుకోవడానికి తాంబూలం, పసుపు విఘ్నేశ్వరుడు, ఇంకా అక్షింతలు, ఇవన్నీ ఇంకా మామూలుగా మన ఇంట్లో ఉండేవి అనమాట. సో ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంకా పూజ స్టార్ట్ చేసి తర్వాత ఆచమనీయం అయితే చేయాలి, ఆచమనం అయితే చేయాలి. సో దీనికి ఆచమనం కూడా స్త్రీలకైతే ఒకలాగా, అలాగే జెంట్స్కి అయితే ఒకలాగా ఉంటుంది.
रुद्रसमाश्रितः। मूले तत्र स्थितो ब्रह्मो मध्ये मातृगणाः स्मृताः।
దాని తర్వాత ప్రాణాయామము, సంకల్పము, ఈ మిగిలిన అన్ని పూజలు ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి.
कुक्षौ तु सागराः सर्वे सप्तद्वीपा वसुन्धराः। ऋग्वेदो यजुर्वेद सामवेदो अथर्वणः।
తర్వాత మధ్యలో మనకి కలశారాధన అని వస్తుంది. సో మీరు కలశారాధన చేసేటప్పుడు కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కలశంలో ఉన్న ఆకులతోనే మనం తిప్పుకుంటూ మనం పూజ చేయొచ్చు.
अङ्गैश्च समितः सर्वे कलशाम्बुसमाश्रिताः। गङ्गे च यमुने चैव गोदावरि सरस्वती नर्मदा सिन्धु कावेरी जलेऽस्मिन् सन्निधं कुरु।
అలాగా కలశం ఆనవాయితీ లేకపోతే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పంచపాత్రలైనా చేసుకోవచ్చు అనమాట. సో మీకు చూపించడానికి నేను అలాగా చేశాను. సో తర్వాత గణపతికి పూజ చేస్తున్నాము. ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలంటే ఫస్ట్ గణపతికి పూజ చేస్తాం కదా, అలాగా. సో గణపతిని కూడా మనము ధ్యానించడం, ఆవాహనం చేయడం, ఆసనం చేయడం, అలాగే పాదాలు కడుగుతున్నట్టు, హస్తాలు కడుగుతున్నట్టు, తాగడానికి నీళ్ళు ఇస్తున్నట్టు, స్నానం చేస్తున్నట్టు, వస్త్రయుగ్మం చేస్తున్నట్టు, యజ్ఞోపవీతం ఇవన్నీ మామూలుగానే చేస్తాము. అంటే ఇక్కడ వచ్చేసి మనం క్లుప్తంగా చేస్తాము. అమ్మవారికి అయితే మనము ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ చేస్తామన్నమాట. సో అలాగా ఇదైతే మనకి ఒక జస్ట్ 2 మినిట్స్లో అయిపోతుంది గణపతి పూజ అయితే. సో మనకి కావాలి అనుకుంటే గణపతికి కూడా సపరేట్గా వస్త్రము, యజ్ఞోపవీతం చేసుకోవచ్చు. లేదు మీకు ఇన్ కేసు మీరు వస్త్రం కానీ యజ్ఞోపవీతం కానీ ఇలాంటివి ఏమైనా చేసుకోలేదు అంటే మీరు అక్షింతలు సమర్పించేస్తే సరిపోతుంది. సో దాని తర్వాత ఫస్ట్ డే అయితే ఓన్లీ ఒక్క ఫస్ట్ డే అయితే మనం ప్రాణప్రతిష్ఠ చేస్తామన్నమాట. ఆ ప్రాణప్రతిష్ఠ ఫస్ట్ డే మాత్రమే చేస్తాము, తర్వాత రోజు నుంచి చేయము, ప్రాణప్రతిష్ఠ స్కిప్ చేసేస్తాము. దాని తర్వాత మనం ధ్యానం చేస్తాము. సో ధ్యానం చేసిన తర్వాతకి అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్టు ఆవాహనం చేస్తాము. తర్వాత కూర్చోవడానికి ఆసనం ఇస్తాము. తర్వాత వచ్చేసి కాళ్ళు కడుగుతున్నట్టు పాద్యము, తాగడానికి నీళ్ళు ఇచ్చినట్టు అర్ఘ్యము, ఆచమనీయము, అలాగే స్నానము. సో ఇందాక నేను చూపించాను కదా పంచామృతము, దాంతో స్నానం చేపించినట్టు చూపించి ఒక గిన్నెలో వదిలేసుకోవాలి. సో మనం ఏ పూజ చేసుకున్నా కూడా చిన్న పక్కన ఇంకో చిన్న గిన్నె అయితే పెట్టుకుంటే మనం ఇలాగా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే వాటి మీదే మనము వాటర్ వేసుకోవచ్చు. అది లేదు అంటే మనం గిన్నెలో వదిలేయవచ్చు అనమాట. నేను చిన్న విగ్రహం ఉన్న పక్క గిన్నెలోనే వదిలేసాను. ఎందుకు అంటే నేను కుంకుమ పూజ చేయడానికి. సో మళ్ళీ వాటర్ వేస్తే మళ్ళీ వాటర్ అవంతా కలిసిపోతాయని చెప్పేసి నేను గిన్నెలోనే వేస్తున్నాను అనమాట. సో అలాగా స్నానం అయిపోయిన తర్వాతకి మళ్ళీ పంచామృత స్నానం అయిపోయిన తర్వాతకి మళ్ళీ శుద్ధోదక స్నానం అని చెప్పేసి మళ్ళీ మామూలు నీళ్ళతో కూడా స్నానం చేపించినట్టుగా అక్కడ నీళ్ళు చూపించి వదిలేయాలి. తర్వాతకి వస్త్రం ఇవ్వాలి. సో ఇందాక నేను చూపించాను కదా, అలాగా వస్త్రం ఇవ్వాలి. తర్వాత యజ్ఞోపవీతం ఇవ్వాలి. యజ్ఞోపవీతం కూడా అమ్మవారికి అవన్నీ అయిపోయిన తర్వాత గంధం పుష్పం చేయాలి. తర్వాత గంధం పుష్పాభరణం అంటే ఆభరణంగా మనం ఆభరణాలు అంటే మన దగ్గర గోల్డ్ ఏమైనా ఉంటే మామూలుగా అప్పటికప్పుడు అలా కొంచెం పెట్టొచ్చు. లేదు అని అంటే మనం జస్ట్ ఒక ఫ్లవర్ పెట్టేసినా సరిపోతుంది. సో తర్వాత అంగపూజ అనమాట. అమ్మవారికి ఒక్కొక్క అంగానికి సంబంధించి మనము ఒక్కొక్క పూజ చేసుకుంటూ మన అమ్మవారిని స్తుతిస్తాము. సో ఇలా అంగపూజ అయిన తర్వాత మీరు ఇక్కడ ఆపి మనకు నచ్చిన ఎటువంటి స్తోత్రాలైనా చదువుకోవచ్చు. అంటే లలితా సహస్రనామం కానీ, ఏదైనా అష్టోత్తరం కానీ, అలాగా లేకపోతే కనకధార కానీ ఇలా ఏవైనా చదువుకోవచ్చు అండి. అమ్మవారికి సంబంధించినవి మీ ఇష్టం అనమాట. సో ఇలా ఇక్కడ చదివేటప్పుడు మాత్రం కుంకుమ పూజ చేసుకుంటూ చదవాలి. సో ఇలాగ అయిపోయిన తర్వాతకి మనము ఇప్పుడు పంచోపచార పూజ అయితే చేయాలన్నమాట. సో ఈ పంచోపచారాల్లో ఫస్ట్ వచ్చేసి మనకు ధూపము, దీపము, నైవేద్యము, అలాగే తర్వాత తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము ఇవన్నీ ఉంటాయి. సో ఈ నీరాజనం అయిపోయింది అంటే మనం హారతి ఇచ్చేసామంటే ఆల్మోస్ట్ మన పూజ అయిపోయినట్టే. దాని తర్వాత మంత్రపుష్పం చెప్పేసిన తర్వాతకి ఇంకా స్వస్తి చెప్పేయచ్చు. స్వస్తి చెప్పేసి తీర్థం తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ఆఖరి రోజు అయితే ఉద్వాసన చెప్తామండి. ఇదైతే ఫస్ట్ డే వచ్చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తాము. కదిపేరు వచ్చేసి ఉద్వాసన అయితే చెప్పాలి. సో తర్వాత వచ్చేసి మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి ధ్యానం ఆ అవతారాన్ని ధ్యానం చేసుకుంటూ కూడా చదవచ్చు. సో మనం లలితా సహస్రనామం ప్రకారం చదవాలి చేయాలి అని అనుకుంటే మనం అంటే మన ప్రసాదాలు కానీ రోజుకొకటి నివేదన చేయాలి అని అంటే యాక్చువల్గా పాటించవలసిన పద్ధతులు అయితే మనం నేను ఇప్పుడు చెప్పే చేయొచ్చు. పాయసన్నం అండి, అంటే పాల పాయసం మనం పరమాన్నంలా చేస్తాం కదా అది. తర్వాత కట్టు పొంగల్ చేయొచ్చు. తర్వాత బెల్లంతో చేసే పాయసం అలా చేయొచ్చు. పాల పాయసం చేయొచ్చు. అలాగే దద్దోజనం చేయొచ్చు. పెసరపప్పుతో అన్నం చేస్తాం కదా అది కూడా చేయొచ్చు అనమాట. సో తర్వాత పులిహోర చేయొచ్చు. ఇవన్నీ మనకి లలిత సహస్రనామంలో చెప్పినాయి అనమాట. సో అలా కాకుండా మళ్ళీ మనము ఒక్కొక్క అవతారం ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అవతారం ఉంటారు కదా. సో ఫస్ట్ డే వచ్చేసి మనకి శైలపుత్రి దేవి అనమాట. సో తర్వాత సెకండ్ డే వచ్చేసి బ్రహ్మచారిణి దేవి అమ్మవారు. థర్డ్ డే వచ్చేసి చంద్రఘంటాదేవి అమ్మవారు. సో అండ్ ఫోర్త్ డే వచ్చేసి కూష్మాండాదేవి అమ్మవారు, తర్వాత వచ్చేసి స్కందమాత, తర్వాత కాత్యాయని దేవి అమ్మవారు, సెవెంత్ డే వచ్చేసి కాలరాత్రి దేవి అమ్మవారు, అండ్ డే 8 వచ్చేసి మహాగౌరి అమ్మవారు, అండ్ డే 9 వచ్చేసి సిద్ధిదాత్రి అమ్మవారు అనమాట. సో వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క పూజ చేసుకుంటూ, అంటే ఒక్కొక్క రోజు మనము డే 1, డే 2 అలాగా 9 డేస్కి 9 మంది అమ్మవార్లు ఉంటారు కాబట్టి మనము ఒక్కొక్క అమ్మవారికి వచ్చేసి ఒక్కొక్కలాగా కూడా ప్రసాదాలు నైవేద్యం చేయొచ్చు, నివేదన చేయొచ్చు అనమాట. సో శైలపుత్రి దేవికి వచ్చేసి పొంగల్ అంటే ఇష్టము, బ్రహ్మచారిణి అమ్మవారికి పులిహోర అంటే ఇష్టము, చంద్రఘంటాదేవికి కొబ్బరన్నం అంటే ఇష్టము, కూష్మాండ దేవికి అయితే అల్లపు గారెలు అంటే ఇష్టము, అల్లం వేసి చేసే గారెలు అంటే ఇష్టం అనమాట. అలాగే స్కందమాతకు వచ్చేసి దద్దోజనము, కాత్యాయని దేవికి వచ్చేసి కేసరితో అన్నము, అలాగే కాలరాత్రి అమ్మవారికి వచ్చేసి శాకాన్నము, మహాగౌరి అమ్మవారికి వచ్చేసి చక్కెర పొంగలి, సిద్ధిదాత్రి అమ్మవారికి వచ్చేసి పాయసం అనమాట. సో ఇలాగా ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క నివేదన చేయొచ్చు, లేకపోతే మనం లలితా సహస్రనామంలో చెప్పినట్టుగా అవి కూడా చేయొచ్చు అనమాట, అది మన ఇష్టము. అండ్ అలాగే వచ్చేసి మనకి ఇక్కడ నేను 9 డేస్కి 9 అమ్మవార్ల పేర్లు చెప్పాను కదా, అంటే శైలపుత్రి దేవి, బ్రహ్మచారిణి దేవి, అలాగా శైలపుత్రి దేవి నుంచి సిద్ధిదాత్రి అమ్మవారికి. సో ఈ అమ్మవారికి ఒక్కొక్క అమ్మవారికి వచ్చేసి మనకి జస్ట్ ఒక 2 2 లైన్స్ ఉండేలాగా చిన్న చిన్న శ్లోకాలు అయితే ఉంటాయి. సో ఆ శ్లోకాలు చదువుకుంటూ కూడా మనము ఈ పూజ అయితే చేసుకోవచ్చు. అండ్ మధ్యలో వచ్చేసి నేను మధ్యలో ఆపి మనం ఏమైనా చదువుకోవచ్చు అన్నాను కదా, సో అక్కడ కూడా ఈ అమ్మవారి ఇవి చదువుకోవచ్చు అనమాట. సో మనకు కావాలి అంటే టైంని బట్టి, టైం ఉంటే మనకు ఒక్కసారి చదువుకోవచ్చు, టైం లేదు అంటే ఇన్ కేస్ టైం ఉంటే 11 టైమ్స్ కానీ 108 టైమ్స్ కానీ అలాగా చేసుకోవచ్చు. సో ఒక్కసారి చేసుకుంటే చాలండి, మనకి అమ్మవారు ఎప్పుడు మన వెన్నంటే ఉంటారనమాట. సో ఈ ఒక్కటనే కాదు, మన వారాహి నవరాత్రులు కానీ ఏ నవరాత్రులు చేసుకున్నా మనకి పూజ అయితే సేమ్ అనమాట, ఇలాగే చేసుకోవాలి, దీనిలో పెద్ద చేంజెస్ అయితే ఏముండవు. సో ఇలా కాకుండా మనము ఇంకొక విధానం కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే విజయవాడలో కనకదుర్గ అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చేసి పూజ చేస్తారు. సో ఆ విధంగా కూడా మనము పూజ చేసుకోవచ్చు. సో దాంట్లో అలాగా చేసుకోవాలన్నా కూడా డే 1 వచ్చేసి స్వర్ణాంకృత కనకదుర్గమ్మ అమ్మవారు. సో అమ్మవారికి వచ్చేసి మనకు బెల్లం పరమాన్నం కానీ, వడపప్పు, చలిమిడి ఇవి ప్రసాదంగా మన అమ్మవారికి ఇవ్వచ్చు. సెకండ్ డే వచ్చేసి బాలా త్రిపుర సుందరి, సో నిమ్మకాయ పులిహోర ఇవ్వాలి. సో తర్వాత థర్డ్ డే వచ్చేసి గాయత్రీదేవి దద్దోజనం లేకపోతే కట్టు పొంగలి, లలితాదేవికి వచ్చేసి దద్దోజనం లేక బెల్ల పరమాన్నం. సో ఫిఫ్త్ డే వచ్చేసి అన్నపూర్ణాదేవి ప్లస్ మహాలక్ష్మిని పూజిస్తారనమాట. సో ఆ రోజు క్షీరాన్నం లేక పూర్ణాలు. తర్వాత పూర్ణాల్ని మనం కొన్ని బూరెలను కూడా అంటామండి. సో డే 6 వచ్చేసి మహాసరస్వతి దేవి, తనకేమో పాయసన్నం అంటే ఇష్టము. అలాగే డే 7కి వచ్చేసి దుర్గాదేవి కదంబం అన్నము. అలాగే డే 8 వచ్చేసి మహిషాసురమర్దిని చింతపండు పులిహోర కానీ పానకం కానీ వడపప్పు ఇవన్నీ నివేదించవచ్చు. డే 9 వచ్చేసి రాజరాజేశ్వరి అమ్మవారు, తనకేమో శాకాన్నం అంటే ఇష్టం అనమాట. సో శాకాన్నం అంటే ఏం లేదండి, మనము డిఫరెంట్ టైప్ ఆఫ్ వెజిటేబుల్స్ కలిపి చేస్తామన్నమాట. సో ఇక్కడైతే నేను పూజ మొత్తం అయిపోయిన తర్వాత సాంబ్రాణి పొగిస్తున్నాను అనమాట. సో అమ్మవారికి సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టము. సో ఈ అమ్మవారికనే కాదు, మనం ఏ నవరాత్రులు చేసినా ఇలాగ ఇవ్వచ్చు అనమాట. సో నాకైతే ఇక్కడ కొంచెం బొగ్గులు దొరకవు కాబట్టి కొబ్బరి పీస్ ఉంటుంది కదా, సో ఆ కొబ్బరి పీస్ని జస్ట్ ఇలా కొంచెం అంటిస్తే సరిపోతుంది. అవి కొంచెం ఇలాగ అయిపోయిన తర్వాతకి మంటలా వచ్చిన తర్వాత వాటి మీద మనం ఇలాగా సాంబ్రాణి వేసి సాంబ్రాణి ధూపం అయితే ఇవ్వచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే అమ్మవారికి ఇచ్చేసి తర్వాతకి ఇల్లంతా కూడా ధూపం వేసాను. ఇలా సాంబ్రాణి ధూపం వేసుకోవడం వల్ల కూడా ఇంట్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. సో ఇది ఇప్పుడైతే మీకు పూజ ఎలాగ చేసుకోవాలి ఏంటి అనేది చాలా క్లియర్గా అయితే చెప్పాను. సో ఇన్ కేసు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి. ఇన్ కేసు మీకు 9 డేస్ చేయడం కుదరకపోతే లాస్ట్ 5 డేస్ కానీ 3 డేస్ కానీ అలాగా కూడా చేసుకోవచ్చు. సో అందరికీ 9 డేస్ కుదరకపోవచ్చు కదా, కానీ ఒక అట్లీస్ట్ 1 డే అయినా చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఒకసారి చేసుకుంటే తర్వాత ప్రతి ఇయర్ మీరే చేస్తారనమాట. సో లాస్ట్ ఇయర్ అయితే చేసుకున్నాను. సో నాకు కొంచెం మంచిగా అనిపించింది, అందుకే ఈ ఇయర్ కూడా చేసుకుంటున్నాను. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, నేనైతే వెంటనే మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.